ఆహా, ఏమి వీని శాంత స్వభావం, క్షమాగుణ సంపత్తి. లేనిపోని కోపం నటించి దుర్భాషలాడి ఇతని శిరంపై తన్నినను ఇతని మనస్సు రవ్వంతయైనను చలించుట లేదు. విరాగులమై సంసారము బాసి తపస్సు చేసుకుంటున్న మాకీ దీర్ఘ కోపంబు తగదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీయందయ్యుండనమ్మయ్యా. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యమును కావున నీ భయం బుడిపి నిన్ను చేపట్టిన ఆరుములెమ్ము. మాయుపదేశం బంధుగలదు. నీ వద్ద మేరకు తప్పక ప్రవర్తింతమైన నా కోపమంతి నీ శేషము చల్లారును.
దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు నేను సిద్ధముగా ఉన్నాడనయ్యా. అయినను పాపకార్యములకు నన్ను మీరు పురుకొల్పుదరా దేవా?
హరిశ్చంద్ర, ఎట్టి పాప కృత్యంపైన నా యానయ్యన పుణ్యకృత్యము మారవలసినది.
మీర పరబ్రహ్మలు కదా మహాత్మా.
అలా ఇప్పుడిప్పుడే నా మహిమలని నీకు తెలిసినవి గాని అన్యాలోచన లేలా ఇచ్చితి వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నముల సురూపవతుల గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవుల వయోచిత కళామత్తల్లులను భూరి సౌజన్య శీల వహింపు మింకల్ ప్రశస్త శ్రీ సుధాభోగము అన్యాలోచన లేలా.
మునీంద్ర, కృతపతస్సు చేసి విశ్వానికే మిత్రులైన విశ్వామిత్ర మహర్షులు మీరు ఇది ఎందైనను సరైన ఉపదేశమా మహాత్మా? అంటం కూడని బాల కన్యలతో నా మేమేల్ పెండ్లి పేరంటాయి. ఈ రవివంశ రాజుల యశస్ ప్రాకట్యం వెప్పాటిదా అంటం కూడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంటం కోసి తదన్య కన్యులను వివాహం పాడుట ధర్మమా?
వారి సత్యకీర్తి ఇప్పుడు లేని పోని సంబంధం కల్పించిన మాతో నిర్భయంగా ప్రతివాద పాడుచులకు పిడుగు వంటి శాపము.
ఎరుగక పలికిన వాని పలుకులను క్షమింపుడయ్యా.
మీ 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 తప్పులను క్షమించినారు. ఎందుకు మా యాడ నిర్బంధం లేదో తొందర చెప్పము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురోపదేశమునరించుట పాడియామ కర్మ. చూడు, వంశము నిల్పనే గద
ముమ్మాటికి సరియే.
హరయా వంశము నిల్పనే గద అట్టి వైవాహిక స్ఫురణందు ఎప్పటికన్నదో జరిగే.
కానిమ్ము.
సత్పుత్రుండు పుట్ట
ఆయుష్మాన్ భవ.
ఉభయ పరిపాకమును తప్పుచున్నయది. ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకరపు పెండిలి ఏల చుట్టెదవు నా కంఠంబున మునీంద్ర, నా కంఠంబున కౌశిక. వంశము నిల్పనే కదా వివాహంబు. మునీంద్ర, ఇహ పరంబులకు రెండింటికి నీ చెడు మార్గంబును నన్ను మీరు ఏల త్రుక్కమందురయ్య. దురంతంబైన ఎట్టి పాపకార్యమును ఆచరించే ముందు పరసౌఖ్యములకు నన్ను మీరు చెడమందురా దేవా.
ఓరి మూర్ఖ, నీ మేలు నీవు చూచుకునలేకున్నాడు. ఇప్పుడు లభించు పరసౌఖ్యము గురించి ఆలోచించి నీ కంటికి కనబడుతున్న సామ్రాజ్యోత్తమ భోగములు విడిచి వెర్రివాడముండైనా గలడా? అయినను నీవు నా కూతురును పెండ్లి ఆడుకున్నంత మాత్రం నీకు స్వర్గ ద్వారములు తెరుచుకుని ఉండునాయేమి? హరిశ్చంద్ర, రాజ్యాంతే నరకం ధ్రువమని ఆర్యోక్తి వినలేదా? కావున నీవు నా యాన ప్రకారము ఈ సామ్రాజ్యోత్తమ భోగములతో పాటు ఈ పంచమ కళను యథేచ్ఛగా యథేచ్ఛగా అనుభవించు.
అకటకట అకటకట ఇదెందైనను సరైన బోధయా మహాత్మ. మానుష జన్మమెత్తినందులకు పాపులను శిక్షింప పైన దండధరుండు అక్కడున్నాడండి. దుష్కార్యముల పంత పోవకుండా వలిగిన కదా దేవ.
ఏమీ దండధరుండా? ఆ పాపిష్టి జాలియోగులకు నవ్య స్వర్గ రాజ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాడ నిన్ను రక్షింపనే. కావున నీవా యమును భయము దక్కము అరణంబిచ్చేదా?
ఎందులకు మహాత్మ?
హరిశ్చంద్ర, నీవు నా కూతురు పెళ్లి ఆడు సమయము నీకు అరణంబిచ్చేదా? ఏమి కావలియునో అర్థింపుమా. సంతాన పుందరులో చక్కులరేని పెన్నిధులో చింతారత్నమో హేమభూధరమో కౌస్తుభమో సుధారసమో ఇంద్రత్వమో బ్రహ్మత్వమో ఉరగాధీశ పదోర్ల సన్మని గణమో. ఇవి ఏమి గాక ఇంకేమియో అరణంబిచ్చదా? ఏమి కావలియునో అర్థింపుమా.
సిగ్గలాగున లేకపో ఆయతనకు మునీంద్ర, మీ తపోబలం వెంతకైనను చాలినదే కాని సిగ్గేలాగున లేకపోయే తనకు.
గాధిరా చోటియే లగ్గో కూర్చెదనన్న ఆశపడి ఎల్లాలుండ నిర్భేదిల్గా ఎక్కువ ఎంపకమాల కన్యలో పోయింది. అన్వయము అగ్నిగోచనటంచు చేయనర నన్ను ఆబాల గోపాలము.
ఇతడే నూతన సృష్టికర్త అయిన గాధేయుడల్లుడటంచు నిన్నందలంపున నిలిపి జోహారులిడరే. వారెవరంటివా హరిశ్చంద్ర చక్రవర్తి? నరా సురా అసుర నర సురాసుర యక్ష గంధర్వులేని. ఆ
తాపసోత్తమ, మీకు నేను ఏమని ప్రత్యుత్తరం ఇత్తునయ్యా? ఆహం కను పొందది పలుకు, ఆహంగో కను పొందది పలుకు, నవ్యంబైన బ్రహ్మత్వమేమి? కైలాటపు మాల కాపులివి ఏమి? లోకదృశ్యంబు మీ వాకు పొందుట చూచి ఏమనుకునవా ఎత్తెదా? మీకు లంబే కదా మరి మాటి, మీకు లంబే కదా మరి చెల్లిబడియౌలే ఇట్టి సంబంధము.
బాగున్నది, బహు బాగున్నది హరిశ్చంద్ర. నీ మేల్కోరి పలుకుతున్న పలుకుల గురించి నాకు క్రొత్తగా వచ్చిన బ్రహ్మత్వాన్ని పలుకుచుంటివి. కానీ 1000 మాటలేలా? ఇంతకు నేను ప్రసాదించిన ఈ వైభవములతో పాటు ఈ పంచమ కన్యలు పరిగ్రహించలేదో తొలుతని చెప్పుము.
మునీంద్ర, కులధర్మమును వీటన్బుచ్చి ప్రధానమగున క్షత్రియ ధర్మమును తొలంగి అదో గతి పాలు కాలేను. నా రాజ్య సర్వస్వమైనను ధారబోయేదును కాని ఆ పంచమ కన్యను మాత్రము నేను వరింపజాలను మహాత్మ.
హరిశ్చంద్ర, ఆ మాట ఇంతే నిలిచి ఉండము. మాట తప్పిన నా సదాశివుని పాదములు తప్పిన వాడవదు. ఎన్నాళ్ళ నుండి మన రాజ్యము నేలవన్న కోరిక నా మనమును బాధించుచున్నది. అది నీ ఔదార్యం వల్ల ఇప్పుడు తీరనున్నది. ఏది ఆ రాజముద్రిక నిమ్ము. ఇప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించద. అచ్చట నీ రాజపుత్రుడు నా నడ్డు తొలగింపుటకై ఆడిన మాట తప్పకుండా హరిశ్చంద్ర, ఆడిన మాట తప్పకుండుము.
ఏమనుచుంటిరి మహాత్మ? ఆడి బొంకెదనని, నేను ఆడి బొంకెదనని మీరు తలంచితిరా? నేను ఆడి బొంకెదనని మీరు తలంచితిరా మహాత్మ?
ఎన్నడో చెరకు పిప్పెల్లోల మీ చేత, మీ చేత ముండెడు బల్గా పడి తాళమెల్ల దాని
ఉమ్.
దాని మీరలాసించి నన్నడుగా కాదని దేవా, కాదని చిన్న బుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సార పొంగడముల రాచరికపు సౌఖ్యములు దేవా, మీకు మీకు క్రొత్తలు విందులే. ఆ ఆ ఆ.